Yes, welcome to Veni beauty tips and cooking. ఈరోజు ఈ వీడియోలో బియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్టోర్ బియ్యం అండి. స్టోర్ బియ్యం ఇలా తీసుకొని బాగా కడిగేసుకోండి. ఒక క్వాంటిటీ అయితే తీసుకోండి, మనకి ఎంత కావాలంత. అలా బాగా 2-3 టైమ్స్ కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసు మనము బియ్యం తీసుకున్నాం కదండి, 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. అలా యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి. మనం చేసే ముందు నానితే బాగా వస్తుందండి పాయసము. నానేసిన తర్వాత అలా స్టవ్ ఆన్ చేసి పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడికించండి. అంతలోపు బెల్లం ప్రిపేర్ చేసుకోండి. ఒక గ్లాసు బియ్యం అన్నాం కదా, 2 గ్లాసెస్ బెల్లం యాడ్ చేయండి. అలా నల్లగొట్టండి. బియ్యం ఉడుకుతూ ఉందండి. వాటరు ఒక్కొక్క స్టోర్ బియ్యం ఒకలా ఉంటుంది, వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి ఒకవేళ బియ్యాన్ని బట్టి. ఇంకా 2 గ్లాసెస్ అని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎండు కొబ్బరి తురుము అనేది బాగుంటుందండి బియ్యం పాయసం. ఇది యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలని మనకు కావాల్సినంత, ఎక్కువైనా బాగుంటుందండి. ఇలాచి కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక 2 ఇలాచి అండి, ఒక గ్లాస్ బియ్యం అయితే. సో ఉడికిందండి. ఇలా చెక్ చేసుకోవాలండి ఒక్కొక్క బియ్యం వాటర్. మనం ఒక గ్లాస్కు 2 గ్లాసెస్ వాటర్ వేసాం కదా, ఇంకా 2 గ్లాసెస్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో milk యాడ్ చేయండి, కాచిన పాలైనా కానీ పచ్చి పాలైనా యాడ్ చేయండి. దేవునికి నైవేద్యంగా పెట్టినప్పుడు అయితే పచ్చి పాలు యాడ్ చేయండి. మనం మామూలుగా తినడానికైతే వేడి పాలు యాడ్ చేయొచ్చండి. అన్న ఎండు కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఉడికినప్పుడు అయితే మనం బెల్లం యాడ్ చేయాలండి. క్వాంటిటీ చెప్పాను కదండి, ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసెస్ బెల్లం యాడ్ చేసుకోవాలా. ఇలా ఉడికిందండి, 70% అయ్యింది చూడండి. కొబ్బరి తురుము అంతా అయిపోయింది రెడీగా. సో 70% అయింది కాబట్టి మనము ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా కలియబెట్టండి. నెయ్యి కూడా యాడ్ చేయండి ఒకటేసారి. కలియబెడతాం కదా, అంతా కలుస్తుంది. సో నెయ్యి ఎక్కువైనా పర్లేదండి. ఇలా బాగా కలియబెట్టండి కొద్దిసేపు. సో రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. చెప్పాను కదండి, ఈ పాయసం దేవునికి నైవేద్యంగానే పెట్టచ్చండి. ఈ పాయసంలో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటుంది, ఇంకా బాగుంటుందండి.